ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి ఈరోజు మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని మేము చెప్పాలనుకుంటున్నాము. మరియు రాబోయే 24 గంటల్లో మీ అందరి జీవితంలో ఈ 4 విషయాలు నిజమై తీరుతాయి. ఈ విషయం మీకు వీడియోని శ్రద్ధగా పూర్తిగా చూస్తేనే తెలుస్తుంది. అవును, అంతకన్నా ముందు ఎంతమంది అమ్మవారికి అనగా మాతారా నిజమైన భక్తులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా నిజమైన మనసు, నిజమైన హృదయభావంతో 3 సార్లు జై హనుమాన్ అని చెప్పి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మీరు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే శనిదేవుడు మీకోసం 5 ప్రత్యేక సందేశాలను పంపాడు. వాటిని విన్న తర్వాత మీ మనసు కూడా కలత చెందవచ్చు. ఎందుకంటే గత 7 జన్మలలో ఎన్నడూ జరగనిది 24 గంటల్లో జరగబోతుంది. కాబట్టి దేవుడి దగ్గర ఆలస్యం ఉండొచ్చు, కానీ అన్యాయం అయితే ఉండదు. మరియు రాబోయే 24 గంటల్లో 7 పెద్ద గొప్ప బహుమతులు మీకోసం ఎదురు చూస్తున్నాయి. ఎందుకంటే శనిదేవుడు తన నిర్ణయాన్ని ప్రకటించారు. అలాగే మిమ్మల్ని ఏడిపించిన వారు, మీకు బాధ కలిగించిన వారు ఇప్పుడు మీ పాదాల దగ్గరే ఉంటారు. పశ్చాత్తాప అగ్నిలో కాలిపోతుంటారు. మీరు ఇప్పటి వరకు చాలా బాధలు పడ్డారు. చాలాసార్లు మీ బాధ ముందు చేతులు చాపాల్సి వచ్చింది. ఏమాత్రం హోదా లేని వ్యక్తులు కూడా మిమ్మల్ని కించపరచాలని మొదలుపెట్టారు. కానీ ఇప్పుడు అలా జరగదు. ఎందుకంటే సమయం బాగా లేనప్పుడు, గ్రహాలు మరియు నక్షత్రాలు కూడా ప్రతికూలంగా ఉన్నప్పుడు అటువంటి సంఘటనలు అయితే జరుగుతాయి. కానీ ఇప్పుడు సమయం మీకు అనుకూలంగా వచ్చింది. శనిదేవుడు ఇచ్చిన 3 ముఖ్యమైన సందేశాలలో అత్యంత ప్రభావవంతమైన విషయాలు కూడా బయటపడతాయి. అనేక సంవత్సరాలు మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాయి. మరియు అవి సాధారణమైనవి కావు. గత 7 జన్మలలో కూడా మీకు లభించని బహుమతులని చెప్పుకోవచ్చు. స్నేహితులారా, మీరు ఒక విషయం మాత్రమే చెప్పాలనుకుంటున్నాను. అత్యంత ముఖ్యమైన వీడియోను మీరు ఒంటరిగానే చూడండి. ఎవరితోనూ కూడా దీని గురించి చర్చించవద్దు. ఎందుకంటే మీకు మన వాళ్ళ దృష్టి కూడా దిష్టికి తగులుతుంది. అందుకే గోడలకు కూడా చెవులు ఉంటాయని చెప్పి నిజం కదా. ఈ వీడియోలో నేను మీకు రహస్యంగా నష్టం కలిగిస్తున్న ఆ గొప్ప శత్రువు కూడా వెల్లడించబోతున్నాను. అతను మీ పైన చెడు ప్రయోగాలు చేస్తున్నాడు అనే విధంగా మీ జీవితంలో దాగి ఉన్నటువంటి నిజమైన సహచారాన్ని కూడా నేను చెప్తాను. మీ జీవితంలోకి ఏ ఏ సంతోషాలు రాబోతున్నాయో కూడా వివరంగా చెప్తాను. అయితే స్నేహితులారా, అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే హనుమంతుడు సందేశాల్లో ఒక భయంకరమైన సంక్షోభం, ఒక ప్రచండ కాలం మరియు ఒక లోతైన ప్రమాదం కూడా బయటపడింది. మీ జీవితంలోని సంతోషాలను తలుపు తట్టినప్పుడల్లా, అంతా బాగానే జరుగుతున్నప్పుడల్లా కూడా అకస్మాత్తుగా ఏదో తెలియని విపత్తు వచ్చి అంతా చెడగొట్టేస్తుంది. మరి ఈసారి కూడా అలాంటిది జరగబోతుంది. కాబట్టి మీరు ముందే జాగ్రత్త పడి శనిదేవుడిని మరియు హనుమంతుని ప్రసన్నం చేసుకుంటే ఆ సంఘటన తొలగిపోవచ్చు, ఆ శుభం ఆగిపోవచ్చు. కాబట్టి మీరు ఎలా అప్రమత్తంగా ఉండాలి అనే విషయాన్ని కూడా మీకు చెప్తాను. ఇది చాలా ముఖ్యమైన సమాచారం. బహుశా మీరు ఇంతకు ముందుకు ఇలాంటి విషయాన్ని విని ఉండరు. నేను మీకు చెప్పేది ఏంటంటే, రాబోయే 24 గంటల్లో ఒక భయంకరమైన సంఘటన కనిపిస్తుంది. మీకు ఈ భయంకరమైన సంఘటన చూడవలసి వచ్చినప్పుడు అవకాశం కూడా ఉన్న పరిస్థితి.
తలెత్తవచ్చు. మరి కోర్టు కచేరీల చుట్టూ సంవత్సరాల తరబడి తిరగాల్సి రావచ్చు. సమాజంలో మీ ప్రతిష్టకు భంగం కలగవచ్చు. మీ ప్రాంతం అంతా కూడా చెడ్డ పేరు రావచ్చు. అసలు ఎందుకు జరగవచ్చు? ఎందుకంటే శనిదేవుడు ప్రసన్నమైతే రాహు తన వక్ర దృష్టిని చేస్తాడు. దానివల్ల అన్ని అవాంఛిత సంఘటనలు జరుగుతాయి. అందుకే స్నేహితులారా, ఈ కోర్టు సంరక్షణ నుంచి కాపాడుకోవడానికి మీరు జాగ్రత్త వహించాలి. ఏమి చేయాలి, మరి దాని నుంచి ఎలా తప్పించుకోవచ్చు, అన్ని విషయాలను నేను పరుచుకుంటాను. నేను మీకు స్పష్టం చేయాలనుకుంటున్నాను. ఈ రాబోయే 24 గంటల్లో 3 విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆ 3 విషయాలు ఏంటంటే ఇప్పుడే చెప్తాను. మొదటి విషయం ఏమిటంటే, బయటి వ్యక్తిని నమ్మడం పర్వాలేదు, కానీ ఇప్పుడు మీ సొంత వ్యక్తిని నమ్మడం ప్రమాదకరం. ఎవరో తెలియని వ్యక్తి ఏనుగు ఆకాశంలో ఎగురుతుందని చెప్తే నమ్మండి, కానీ మీ సొంత వ్యక్తి పక్షి ఎగురుతుందని చెప్పినా కూడా నమ్మకండి. నేను ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే, మీ దగ్గర ఉండి కూడా మీ సంపదను మరియు ఆస్తిని స్వాధీనం చేసుకోవాలని కూడా వ్యక్తి ఎవరో ఉన్నారు. మీ కష్టార్జితాన్ని లాక్కోవడానికి చూస్తున్న వ్యక్తి ఎవరో ఉన్నారు. అందుకే ఈ 24 గంటల్లో మీ సొంత వారిని ఎవరిని నమ్మకండి. అది మీ సోదరుడు, సోదరి లేదా మరెవరో అయినా బంధువు కావచ్చు. నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవాలనుకుంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఎందుకంటే ఇది కేవలం ఒక రోజు లేదా 2 రోజులు కాదు, మీ మొత్తం జీవితాన్ని మీ దిశానిర్దేశం చేస్తుంది. మరి ఈ నేను చెప్పబోయే విషయాలు, లెక్కించబోయే లాభోయే సంతోషాల గురించి ఎవరికి చెప్పకండి. ఏ బంధువుకు కాదు, ఏ మిత్రుడికి కాదు, ఏ సొంత వారికి కూడా కాదు. ఇది మీరు చేసే అతి పెద్ద తప్పు కావచ్చు. మీరు తరచుగా చిన్న విషయాన్ని అందరికి చెప్పేస్తారు. ఈ అలవాటును ఈరోజు వదిలేయండి. నేను చెప్పబోయేదంతా కూడా గోప్యంగా ఉంచండి. ఎందుకంటే ఇది మీరు అన్నీ ఎవరికైనా చెప్తే మీరు స్వయంగా నష్టాన్ని అనుభవించవలసి వస్తుంది. ఎంతటి గొప్ప సంతోషాలు రాబోతున్నాయంటే వాటిని తెలుసుకొని మీరు ఆశ్చర్యపోతారు. అందుకే చాలా అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. కాబట్టి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. కోపం అంటే ఆగ్రహం ఎప్పుడు ఎవరికీ విజయాన్ని అందించలేదు. శక్తిని ఎప్పుడు కూడా శాంతింపచేస్తారు. శివుడు కూడా తన భార్యను మాతను తల వంచి శాంతింపచేశాడు. ఎందుకంటే ఆమెలో కూడా చాలా తీవ్రమైన కోపం ఉంది. మాతా కాళి స్వయంగా అపారమైన కోపాన్ని ప్రతితంగా పరిగణింపబడుతుంది. శివుడు కూడా ఆమెకు శాంతపరచడానికి ఎప్పుడు తనను తాను తగ్గించుకున్నాడు. ఎందుకంటే మాత కోపం వల్ల మొత్తం విశ్వం నాశనం అవుతుందని ఆయనకు తెలుసు. అదేవిధంగా మీ ఇంట్లో ఎవరైనా కోపంగా ఉంటే, అది భర్త అయినా లేదంటే ఎవరైనా సరే, వారిని ముందు మీరు ఎప్పుడు కోపంగా ప్రతిస్పందించవద్దు. ఎందుకంటే కోపంతో ఓడించలేము. దానివల్ల కేవలం వినాశనం మాత్రమే జరుగుతుంది. కొంచెం సంభాషణతో పరిష్కరించబడే విషయాలు సమయానికి వాటిని నియంత్రించలేకపోతే తీవ్రమైన సంఘర్షణ మారవచ్చు. అందుకే మీ ఇంట్లో ఎవరైనా ఆవేశంతో మాట్లాడుతుంటే ప్రశాంతంగా ఉండండి, తల వంచండి. ఆ క్షణంలో మీరు సరైన వారైనా కాకపోయినా సంయమనం అవసరం. వారి కోపం తగ్గినప్పుడు మీ విషయాన్ని స్పష్టం చేయవచ్చు. ఈ తెలివి రాబోయే 24 గంటల్లో మరింత అవసరం అవుతుంది. ఎందుకంటే ఇంట్లో ఒక సభ్యుడు తీవ్రంగా కోపానికి గురయ్యే పరిస్థితులు తలెత్తవచ్చు. ఆ సమయంలో మీరు కూడా ప్రతిస్పందనలో ఆవేశానికి లోనవుతే ఒక మహా వినాశకరమైన పరిస్థితి ఏర్పడవచ్చు. మీరు ఓపిక వహిస్తే, తెలివిగా వ్యవహరిస్తే ఆ సంక్షోభం నుంచి తప్పించుకోవచ్చు. ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ సమయంలో శనిదేవుణ్ణి మరియు హనుమంతుని మానసిక స్థితి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ఆయన మీపైన తన కృపను కురిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి సమయంలో మీరు కొన్ని విషయాలను గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. ఏం జరగబోతుంది, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీకు ఎలాంటి బహుమతులు లభిస్తాయి, ఇవన్నీ కూడా శ్రద్ధగా వినండి. చూడండి, మన కర్మ ఫలితం ఈ జన్మలో లభిస్తుందని చెప్పి తలుచుకుంటాము. కానీ కర్మల ఫలితాలు తర్వాత జన్మలో కూడా లభిస్తుంది. ఇది ఎందుకు జరుగుతుంది అంటే దీనికి సమాధానం కూడా లభిస్తుంది. కానీ అంతకుముందు రాబోయే 24 గంటల్లో మీకు జరగబోయే ముఖ్యమైన సంఘటనల గురించి కూడా తెలుసుకుందాం. మీ జీవితంలో మీకు బాగా కలిగించడానికి బాగా కారణమైన వారు మీ వారైనా సరే పరులైనా ఇద్దరు వారు శనిదేవుని దృష్టిలో ఉన్నారు. మరి చెడు మంత్రాల ద్వారా లేదా మరేదైనా కుతంత్రాల ద్వారా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వారికి శనిదేవుడు స్వయంగా లెక్కలు తీర్చబోతున్నాడు. ఇప్పుడు మీరు ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. తమ శత్రువుల చేత బాధపడుతున్న వారందరూ కూడా ఇప్పుడు నిశ్చింతంగా ఉండండి. మిమ్మల్ని తాకను కూడా తాకలేరు. అసూయ మరియు ఈర్ష్యతో మిమ్మల్ని వ్యతిరేకంగా పనిచేస్తున్న వారి ప్రయత్నాలన్నీ కూడా విఫలమవుతాయి. ఎందుకంటే ఈ సమయంలో శనిదేవుడు పూర్తిగా కృపాయుక్త స్థితిలో ఉన్నాడు. మీకు వ్యతిరేకంగా నిలబడిన వారికి శనిదేవుడే స్వయంగా సమాధానం ఇస్తాడు. ఇటువంటి పరిస్థితులలో ఒక చిన్న పరిహారం తప్పకుండా చేయండి. మీరు శత్రువుల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటే ఒక హనుమాన్ ఆలయానికి వెళ్ళి అక్కడ పూజారితో మీకోసం నల్ల దారాన్ని ప్రత్యేకంగా సిద్ధం చేయమని చెప్పండి. అందులో హనుమాన్ సింధూరాన్ని పెట్టించి దానిని మీ మెడలో ధరించండి. అప్పుడు చూడండి, ఏ శత్రువు మీ వైపు కన్నెర్రి చూడలేరు. మరి ఈ రాబోయే 24 గంటల్లో ఒక అత్యంత గంభీరమైన పరిస్థితి తలెత్తవచ్చు. మీ చుట్టూ మృత్యువు తిరుగుతున్నా కానీ పరిగించే సమయం కూడా వస్తుంది. అవును, ఈరోజు ప్రమాదాలు లేదా ఏదైనా ఊహించని దుర్ఘటన జరిగే అవకాశం బలంగా ఉంది. అందుకే ప్రత్యేకంగా అప్రమత్తంగా పాటించండి. నీటిని జాగ్రత్తగా ఉండండి. మీరు నది, చెరువు లేదా స్విమ్మింగ్ పూల్ దగ్గరకు వెళ్తుంటే చాలా అప్రమత్తంగా ఉండండి. కరెంటు లేదా విద్యుత్ సంబంధించిన వస్తువులను కూడా దూరంగా ఉండండి. వాహనం నడుపుతున్నప్పుడు కూడా ప్రత్యేక శ్రద్ధ వహించండి. మరియు వేడి వస్తువుల నుంచి మీరు రక్షించుకోండి. రాహు ప్రభావవంతమైన స్థితిలో ఉన్నప్పుడు, మృత్యు దగ్గర ఉన్నప్పుడు ఈ రకమైన సంఘటనలు సాధారణమవుతాయి. అందుకే తర్వాతి 24 గంటలు మరియు పగలు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ పరిస్థితుల నుండి ఎలా తప్పించుకోవాలి అనే ఉపాయాలు కూడా నేను చివరి భాగంలో చెప్తాను. కానీ గుర్తుపెట్టుకోండి, 24 గంటల్లో ప్రత్యేక జాగ్రత్తలు తప్పనిసరి. అదేవిధంగా ఈ రోజులలో మీ ఇంట్లో వివాదాల వాతావరణం కూడా ఏర్పడవచ్చు. కుటుంబ కలహాలు, మనస్పర్ధలు లేక గొడవలు అకస్మాత్తుగా పెరగవచ్చు. అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది దీనిని అర్థం చేసుకుందాం. శనిదేవుడు ఒక వ్యక్తిపై ప్రత్యేక కృప చూపించినప్పుడు, అనగా ఈ సమయంలో మీపై ఎప్పుడు మీ చుట్టూ ఉన్న వ్యక్తులపై రాహు ప్రభావం తీవ్రమవుతుంది. దానివల్ల మీకు ఘర్షణ, వ్యతిరేకత ఏర్పడవచ్చు. మీ కుటుంబ సభ్యులు మీ పట్ల అసూయ పెరగవచ్చు. మీకు వ్యతిరేకంగా నిలబడవచ్చు. మీ మాటలను తోసిపుచ్చవచ్చు. మీరు తీసుకునే ఏ నిర్ణయమైనా సరే మిగిలిన వారికి నచ్చకపోవచ్చు. మీరు సానుకూలంగా అనిపించే పని ఏదైనా ఇతరులకు అన్యాయంగా అనిపించవచ్చు. ఫలితం మీ ఇంట్లో ఉద్రిక్తత మరియు మనస్పర్ధలు తలెత్తవచ్చు. కానీ పరిస్థితులు మీరు ప్రశాంతంగా మరియు సంయమనంతో ఉంటే అన్నీ వాటంతట అవే పరిష్కారం అవుతాయి. భయపడాల్సినటువంటి పని లేదు. మీరు స్పష్టం చేయాలనుకుంటున్నాను, ఈ పరిస్థితులను ఎవరు ఆపలేరు. ఇక మనం అంతకుముందు చర్చించిన సంతోషాల గురించి కూడా తెలుసుకుందాం. జాగ్రత్తల గురించి మేము మాట్లాడాము. ఇప్పుడు శుభప్రదమైన కోణాన్ని తెలుసుకుందాం. దయచేసి శ్రద్ధగా వినండి. ఇప్పుడు మీరు ఒక దశను చేరుకోబోతున్నారు. అక్కడ మీరు మొత్తం ప్రపంచాన్ని పాలించగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అవును, ఇప్పుడు మీరు మీ జీవితంలోని పగ్గాలను ఎంత బలంగా తయారు చేసుకోవచ్చు అంటే ప్రపంచం మీకు తలెంచవుతుంది. అసలు ఎలా? ఎందుకంటే శనిదేవుడు ప్రత్యేక రూపం ఈ సమయంలో మీకు ఉంది. ఇప్పుడు మీ మనసులో ఏ ఆలోచన చేసినా సరే, ఏ సందేశాన్ని నిర్దేశించినా సరే అది ఖచ్చితంగా విజయం లభిస్తుంది. ఏదైనా లక్ష్యాన్ని నిర్ణయించుకొని పూర్తి అంకిత భావంతో కృషి చేస్తే విజయం మీ పాదాలను తాకుతుంది. ఎందుకంటే శనిదేవుడు దయతో ఉన్నప్పుడు కష్టమైన మార్గాలు కూడా సులభం అవుతాయి. సమయం మీకు తోడుగా ఉంటుంది. ప్రతి కష్టమైన పనిని సులభంగా అనిపిస్తుంది. అందుకే ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ప్రతిసారి ఇలా ఉండదు. ఈ సమయం మళ్ళీ రాదు. శనిదేవుడు పదే పదే ఇంత కృప చూపరు. ఇప్పుడు మీ సమయాన్ని నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో బాధపడాల్సి రావచ్చు. అవును, అకస్మాత్తుగా ఎక్కడైనా ఆర్థిక లాభం కూడా లభించవచ్చు. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న అవకాశం ఇప్పుడు మీకోసం తలుపు తెరిచి ఉంటుంది. మీరు కలలో కూడా ఊహించని సంతోషాలు మీ జీవితంలోకి రాబోతున్నాయి. మరియు ఇదంతా కూడా అద్భుతంగా జరుగుతుంది. మీరు ఒక పెద్ద పనిని చేపట్టబోతున్నారు. మరియు ఆ పని ఖచ్చితంగా విజయవంతమవుతుంది. ఫలితంగా ధన సంపద కూడా అపారంగా వస్తుంది. నిజమైన మనసుతో ధన సంపదను పొందాలనుకుంటే ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలోనే ఎంత ప్రయత్నిస్తారో దానికి అనేక రెట్ల ప్రతిఫలం మీకు లభిస్తుంది. ఇంకొక విషయం, ఈ సమయంలో మీరు మాట్లాడితే అత్యంత నియంత్రణ ఉంచుకోవాలి. మాటలు ఎవరినైనా తీవ్రంగా బాధ పెట్టవచ్చు. మీ మాట కత్తెరలాగా పనిచేస్తాయి. దానితో మీ ఆప్తులు బాధపడవచ్చు. మీరు భావోద్వేగాలకు లోనై ఇతరులను బాధించే విధానంగా ఏదో మాట్లాడవచ్చు. అందుకే మీ భాషపై నియంత్రణ ఉంచుకోండి. మాట్లాడే ముందు ప్రతి పదాన్ని ఆలోచించి బయటకు పంపండి. కాబట్టి ఈ విషయంలో కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కానీ ఇది సత్యం. రాబోయే కాలంలో కూడా మీ నాలుకే మీ సంబంధాలను చీలిక తీసుకురావచ్చు. అందుకే జాగ్రత్త అవసరం. మీరు ఒక చిన్న మాట కూడా మీ సొంత వారి మనసులను ముక్కలు చేయవచ్చు. కానీ అలా జరగకుండా ఉండడానికి ప్రతి వాక్యాన్ని కూడా ఆలోచించి చెప్పండి. ప్రతి పదాన్ని తూకం వేసి మాట్లాడండి. ఎందుకంటే కొన్నిసార్లు మనం చేసే మంచి లేదా చెడు పని యొక్క ఫలితం వెంటనే లభిస్తుంది. ఎవరైనా అనుచితమైన పని చేసి వారికి అందే జన్మలో శిక్ష లభిస్తే దాన్ని తక్షణ కర్మ ఫలితం అంటారు. ఎవరైనా ఎవరినైనా మోసం చేసి వారికి జన్మలలో మోసం జరిగే అవకాశం ఉంటుంది. కానీ కొన్నిసార్లు మీరు మంచి కర్మ చేసినా కానీ దాని ఫలితంలో లేదా తర్వాత జన్మలో లభిస్తుంది. ఇవన్నీ కూడా కర్మలేఖలు సమయాన్ని బట్టి ఫలితాలను ఇస్తాయి. అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే మీ అసలు సమస్య ధనం కాదు, పదవి కాదు, కీర్తి కాదు. మీ అసలు బాధ ఏంటంటే మీ మనసు యొక్క లోతును ఎవరు అర్థం చేసుకోరు. మీ చుట్టూ ప్రజలున్నారు, బంధువులున్నారు, కానీ మీ ఆత్మ మాటలను అర్థం చేసుకోవట్లేదు. మీ లోపల ఒక అమాయకపు పిల్లవాడు దాగున్నాడు. అతను చిన్న చిన్న విషయాల్లో కూడా ఆనందిస్తాడు. చిన్న చిన్న విషయాలకు కూడా మనసు విరిగిపోతుంది. కానీ మీ ముఖంపై ఎప్పుడు దాన్ని చూపించరు. మీ ముందు ఒక కవచంలా దాచుకుంటారు. దానివల్ల మీకు లోపల జరుగుతున్నటువంటి భావన దాని గురించి ప్రపంచానికి అయితే తెలియదు. కాబట్టి వాస్తవం ఏమిటంటే ప్రజలు మీ భావాలను సరిగ్గా అర్థం చేసుకోలేరు. మరియు మీ మాటలు, మీ చర్యలను తప్పుగా అర్థం చేసుకుంటారు. దానికి అపార్థాలు వ్యాప్తిస్తాయి. మీరు ఎవరికైనా మంచి చేయాలనుకుంటున్నా దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. మీరు ఎప్పుడూ ఊహించని విషయాలను ప్రజలు సృష్టిస్తారు. మరి కఠినమైన మాటలు మీ సొంత వారి నోటి నుండి వచ్చినప్పుడు గుండె పూర్తిగా ముక్కలైపోతుంది. నిజానికి మీ అతిపెద్ద సమస్య హృదయంతో ముడిపడి ఉంటుంది. మీ అంతరాత్మను లోతుగా అర్థం చేసుకొని మీ దుఃఖ సమయంలో మీ పద్ధతిగా నిలబడాలి. మీ సంతోష సమయంలోనూ పాలు పంచుకోవాలనే వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరు లేరని మీకు అనిపిస్తుంది. మీ లోపల ఉన్న చిన్నతనం ఇంకా సజీవంగా ఉంది. అయినప్పటికీ కూడా మీరు దాన్ని ప్రదర్శించరు. దాన్ని అంతా మీలోనే దాచుకుంటారు. కానీ హృదయంలోని ఏదో ఒక మూలలో మీ భావాలను అర్థం చేసుకోగల వ్యక్తి ఉండాలనే కోరిక మాత్రం ఉంటుంది. ఆ వ్యక్తి నిజమైన ప్రేమికుడు అవుతాడు. కానీ ఇప్పటి వరకు అన్వేషణ సంపూర్ణంగానే ఉంది. నిజం చెప్పాలి అంటే మీరు డబ్బుకు అంత ప్రాధాన్యత ఇవ్వరు. మీ దృష్టిలో డబ్బు కంటే సంబంధాలకి ఎక్కువ విలువ ఇస్తారు. మీరు తక్కువ వనరులతో కూడా జీవితాన్ని గడపగలరు. ఎందుకంటే మీరు ఒక అజార్ణాత్మకమైన అంకిత భావం గల వ్యక్తి. విషాదం ఏంటంటే అదే బంధాలు మరియు సంబంధాలు తరచుగా మీ భావాలను గౌరవించవు. మీరు ఎవరితోనైనా సరే కూర్చొని మీ మనసులోని మాట చెప్పాలనుకున్నప్పుడు మీ దగ్గర ఏదెవ్వరు ఉండరు. మీ లోపల పూర్తిగా విచ్ఛిన్నమైన అనేక సందర్భాలు వచ్చాయి. కానీ బయట మీరు సాధారణంగా కనిపించరు. మీ కళ్ళు అప్పుడు కన్నీళ్లతో తడిచిపోతాయి. కానీ ప్రపంచానికి మీరు ఏదో ఒక చిరునవ్వు చూపిస్తారు. మీరు ఒంటరిగా కూర్చొని ఉంటారు. కానీ ఎవరికైతే ఆ విషయం తెలియదు. ఆ సమయంలో మీరు మీ మనసులో అనుకున్నది ఏంటంటే, నాలో హృదయపూర్వకంగా మాట్లాడగలిగి నా బాధలు పంచుకోగలిగే వ్యక్తి ఎవరైనా ఉంటే బాగుండు అని అనుకుంటారు. మరి స్నేహితులారా, కొంతమందికి సానుభూతి చూపించారు. కానీ త్వరలోనే మీకు అసలు రూపం కూడా బయటపడింది. వారు కూడా వ్యక్తిగత స్వార్థం కోసం మీకు దగ్గరయ్యారు. ఇది మీ అతిపెద్ద సవాలుగా ఉంది. మీ సున్నితమైన మరియు భావోద్వేగ హృదయం మిమ్మల్ని మీతో పాటు సమస్య ఉంది. ఎవరికి కూడా అది లేదని చెప్పలేదు. ఇది మీరు భావోద్వేగ స్వభావానికి సంబంధించిన విషయం.
మీరంత భావోద్వేగానికి లోనవుతారు. ఎవరితోనైనా బాలను చూసి వారిని నిజమైన కాదు లేదా అబద్ధమైన మీరు కరిగిపోతారు. ఎదుటివారి తీయటి మాటలకు లోనై మీరు తిరస్కరించలేరు. మరి స్నేహితులారా, ఈ మా కార్తీక మాసం మంగళవారం రోజున రుణ బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి మరియు శనిదేవుడి అనుగ్రహం చేయాల్సిన ప్రత్యేకమైన పరిహారం గురించి కూడా తెలుసుకుందాం. అలాగే ఈ రోజున ముఖ్యంగా శనిదేవుడు, ఆంజనేయ స్వామి మరియు సుబ్రహ్మణ్య స్వామి అనగా కుజుడు ఆరాధన చేయడం వల్ల జీవితంలోని అనేక కష్టాలు, అప్రమ సమస్యలు మరియు శత్రుభయం నుంచి కూడా విముక్తి పొందవచ్చు. మరియు ఈరోజు కుజుడి అనగా మంగళగ్రహం దోషాలను తొలగించి రుణ బాధలు తొలగించుకోవడానికి ఆంజనేయ స్వామి ఆరాధన అత్యంత శక్తివంతమైనది. ఈ సమయంలో అనగా మంగళవారం ఉదయం లేదా సాయంత్రం దగ్గరలోని హనుమాన్ ఆలయానికి వెళ్ళి లేదా మీ ఇంట్లో పూజా మందిరంలో ఆంజనేయ స్వామి పటం, విగ్రహాన్ని సిద్ధంగా ఉంచండి. మరియు శుభ్రమైన దీపంలో మల్లె నూనె లేదా నువ్వుల నూనె వేసి ఎరుపు రంగు ఒత్తులతో దీపారాధన చేయండి. మల్లె నూనెతో దీపం వెలిగించడం అప్పుల తిప్పలు తొలగించుకోవడానికి చాలా శ్రేష్టం. మరి దీపం వెలిగించిన తర్వాత స్వామివారికి తులసి దళాలు లేదా ఎరుపు రంగు పూలతో పూజ చేయండి. అలాగే బెల్లం, శనగలు కలిపి నైవేద్యం సమర్పించండి. మరియు స్వామివారి ముందు కూర్చొని హనుమాన్ చాలీసా లేదా సుందరకాండలోని ఒక అధ్యాయాన్ని పఠించండి. లేదా రుణ బాధల నుండి విముక్తి కోసము 20 సార్లు మీరు 21 సార్లు ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః అని చెప్పేసి, లేకపోతే ఓం గం గణపతే నమః అని చెప్పేసి చదువుకోండి. శివాలయంలో, విష్ణు ఆలయంలో దీపాలు వెలిగించండి. శివుడికి నెయ్యి లేదా నువ్వుల నూనె దీపాన్ని వెలిగిస్తే పాపాలు నశించి ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. మరియు ఈ పరిహారం చేసేటప్పుడు పూర్తి శాంతం మరియు ఏకాగ్రత మరియు భక్తి భావం కలిగి ఉండాలి. అలాగే పరిహారం గురించి ఎవరికి చెప్పకుండా గోప్యంగా ఉంచుకోవడం చాలా మంచిది. ఇప్పుడు చెప్పిన విధానంగా మీరు కార్తీక మాసం మంగళవారం నాడు భక్తి శ్రద్ధలతో ఈ పరిహారాన్ని ఆచరించినట్లయితే శనిదేవుడు మరియు ఆంజనేయ స్వామి కృపతో మీ జీవితంలోకి భయంకరమైన కోర్టు కేసులు మరియు ప్రమాదాల వంటి అశుభాలు తప్పక తొలగిపోతాయి. ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడుతుంది. ఈ దివ్యమైన పరిహారం యొక్క శక్తితో మీ జీవితంలోని అనుకోని అదృష్టం, అపారమైన ధనలాభం త్వరలోనే వచ్చి చేరుతాయి. కాబట్టి ఆ రాబోయే సంతోషాల కోసం సిద్ధంగా ఉండండి. మరియు స్నేహితులారా, ఈ రాశి వారు ఎప్పుడు శుభ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ జై శ్రీరామ్ అని చెప్పి.